దేవుడికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా పేరు రాహేలమ్మ. మరి 20 సంవత్సరాల నుంచి బుడబుక్కలోడు పైటేసుగాడు ఇంకో మరి మాది ఏలూరు నుంచి మచిలీపట్నం వచ్చాము. 4 సంవత్సరాలు అయింది. మరి మేము ఎక్కడ ఎన్నో చాట్లు తిరిగాము. తిరిగినది ఎక్కడికి వెళ్ళినా కానీ అది ఒక ప్రార్థన చేసేటప్పటికి పకా పకా నవ్వేది.
ఎవరు? ఏ అమ్మాయి? ఏ అమ్మాయి? Free in Jesus name. You're free in Jesus name. You're free in Jesus name. Amen. ఇంకా ముగింపు ఇంక నీకు. Free in Jesus name. You're free. Yesu రక్తం పడుతుంది. You're free in Jesus name. Amen. ఆవిడ వెనకాల ఎవరు వచ్చారమ్మా? ఏమవుతావు? చూడరా.
అది ప్రార్థన చేసేటప్పటికి బయటపడేది, అది తప్పుకునేది. మరి నేను ఈ మినిస్టర్ గారికి వచ్చేటప్పటికి ఈ సంఘంలోకి వచ్చినప్పుడు మరి అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు ఆరాధనలో అది బయటపడింది, పక్క పక్క నవ్వి. మరి 3 వారాలు వచ్చేటప్పటికి బలంగా ప్రార్థన చేశారు. ఒక బుడబుక్కలోడు పైటేసుగాడు ఒక దేవత. మరి అది చాలా నన్ను 20 సంవత్సరాలు పీడించబడిందంటే నేను ఎక్కడికి వెళ్ళినా సమాధానం లేదు. మరి దైవజనుడి దగ్గరికి వచ్చాక బలంగా ప్రార్థన చేశారు. నన్ను పలికించి నవ్వించి చిత్రవంతులు చేసేది. మరి ఈ మందిరంకి వచ్చాక మరి నేను దేవుడు కృప పొందుకున్నాను. మరి దేవుడు ఆత్మలో భాషలతో మాట్లాడుతున్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన.
మరి బిడ్డ సాక్ష్యాన్ని మీరు విన్నారు. తను చాలా సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పైబడి భయంకరమైన చీకటితో వేధించబడేది. ఆ చీకటితో, ఆ చీకటి శక్తులు ఏం చేసేవంటే తనని ప్రార్థన చేస్తూ ఉంటే ఆటంకపరచడానికి పకపక నవ్వి పక్కనోళ్ళు భయపడేటట్లుగా, పక్కనోళ్ళు బెంబేలెత్తిపోయేటట్లుగా అభ్యంతరపరుస్తూ ఉండేది. అలా సంవత్సరాల తరబడి పోరాటం సాగింది. మరి చాలా ప్రాంతాలకు తిరిగింది. తర్వాత ప్రభు కృపను బట్టి మరి ఇక్కడ మన ప్రార్థనకు రావటం జరిగింది. ఆ ప్రార్థనలు ఆరాధనలో ఏకీభవించింది. ఆ టైంలో ఆ చీకటి బయటకు వచ్చేసి తనలో నుంచి మరలా నవ్వటం మొదలుపెట్టింది. నవ్వటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం జరిగినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆ అభ్యంతరపరిచే ఆ శక్తి విడిచి వెళ్ళిపోయి ఆ బిడ్డకు మంచి స్వస్థత, ఆ ఆత్మను పొందుకున్న తర్వాత అన్య భాషలు మాట్లాడటము, దేవునితో ఆనందిస్తూ ఇప్పుడు చాలా ఆరోగ్యవంతంగా సంతోషకరంగా మరలా ఎప్పుడూ కూడా అపవాది రాకోకుండా దేవుడు కృప చూపించి సంవత్సరాల తరబడి ఉన్న ఆ చీకటికి, ఆ సమస్యకి ప్రభు ముగింపునిచ్చి ఈరోజు సజీవ లెక్కల్లో ఉంచి చక్కటి ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తున్నందుకు బిడ్డ సాక్ష్యం ఇస్తుంది. ఈ సాక్ష్యమును దేవుడు తన వెనుకడు ద్వారా ఆశీర్వదించి దీవించునుగాక. ప్రైజ్ లాడండి.